మన తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభించిన రాజీవ్ యువ వికాస పథకము వాయిదా పడుతూ వస్తూనే ఉంది. ఇది మన తెలంగాణలోని నిరుద్యోగ యువత ఎవరైతే ఉంటారో వాళ్ళందరి కోసము ఈ రాజీవ్ యువ వికాస పథకం అనేది ప్రారంభించారు. దీనిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జూన్ రెండున ప్రారంభించాల్సి ఉంది. కాకపోతే అప్పుడే దానిని వాయిదా వేశారు. ఎందుకంటే ఈ రాజీవ్ యువ వికాస పథకానికి ఎవరైతే అప్లై చేసుకున్నారో అప్లై చేసుకున్న వాళ్ళలో అందరూ ఉద్యోగాలు చేస్తున్న వారే, అదే కాకుండా లక్షల్లో జీతాలు తీసుకుంటున్న వారే. దీనిని దృష్టిలో పెట్టుకొని ఈ రాజీవ్ యువ వికాస పథకాన్ని వాయిదా వేశారు. మొన్న రెండు మూడు రోజుల క్రితం జరిగిన ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన ఒక మీటింగ్లో అధికారులు కూడా ఈ రాజీవ్ యువ వికాసానికి సంబంధించిన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ ఇంకా ఎంపిక చేసుకోవడానికి టైం పడుతుంది. అదే కాకుండా చాలామంది ఇందులో ఫేక్ అని తెలిపోయింది కాబట్టి దీనిని ఇంకా అమలు పరచడానికి ఇంకా నాలుగైదు నెలలు టైం పడుతుండొచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ మీరు ఎవరైతే ఈ రాజీవ్ యువ వికాస పథకానికి అప్లై చేసుకున్నారో మీరు ఈ రాజీవ్ యువ వికాస పథకం అనేది అమలు అవుతుందా లేదా అనేది మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.